మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ చేసినారో అంటే దాదాపు మా దగ్గర దొరికిన ఈ కేసులలో ఈ డాటా మొత్తం చూస్తే ఒక్కొక్కళ్ళు ఒకళ్ళ మీద 15 కేసులు, 14 కేసులు, ఒకళ్ళ మీద 10 కేసులు, ఇంకొక మీద 10 కేసులు, ఒకళ్ళ మీద 7 కేసులు, ఒకళ్ళ మీద 5 కేసులు, ఒకళ్ళ మీద 4 కేసులు ఉన్నాయి దీంట్లో. కాబట్టి వీళ్ళు ఇంటర్స్టేట్ గ్యాంగ్స్, అంటే డిఫరెంట్, వీళ్ళు కంటిన్యూస్గా చేస్తున్నారు, ఆగడం ఉండదు. ఒకసారి ఇప్పుడు అరెస్ట్ అయినా మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ అదే పని మీద ఉంటారు. వాళ్ళు చాలా ప్రొఫెషనల్స్, వాళ్ళకి వేరే వృత్తి తెలియదు, ఇది ఒకటే తప్ప ఇంక వేరేదేం తెలియదు. ఇంతకుముందు పాత గ్యాంగ్స్ ఏవైతే ఉండేవో, ఇంత పాతకాలంలో రాబరీ గ్యాంగ్స్, డెకాటీ గ్యాంగ్స్ అట్లుండే, వీళ్ళ అటెన్షన్ డైవర్షన్ అంటాము. మామూలుగా దొంగతనం కాదు, యాక్చువల్ అటెన్షన్ డైవర్షన్. అక్కడ షాప్లోకి వచ్చి వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ చేసి దొంగతనం చేస్తుంటారు. ఒక్కొక్కటి మినిమం 25,000 నుంచి 50,000 శారీస్ కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర. కాబట్టి ఇవి తీసుకెళ్ళి త్రోవేలు ఇప్పుడు 50,000 షాప్ ఇది చీర ఉన్నా కానీ అక్కడ ఎవరైతే కస్టమర్ దొరకగానే వానికి 5,000 10,000 కూడా అమ్మేస్తారు. వాళ్ళకి ఇంత 50,000 45,000 అమ్మాలి అట్లా ఏమి ఉండదు వాళ్ళకి. అంటే వాళ్ళకి ప్రైస్ సంబంధం ఉండదు. ఇక్కడి నుంచి తీసుకెళ్తారు, అక్కడ ఎవరికి కస్టమర్ దొరకగానే వాళ్ళకి అమ్మేస్తుంటారు. వాళ్ళకి కావాల్సిన అమౌంట్ కాబట్టి ఆ విధంగా చేస్తుంటారు. ఇప్పటికి ఇన్నిసార్లు అరెస్ట్ అయినా కూడా వాళ్ళు ఇప్పటిదాకా వాళ్ళు మారడం జరగలేదు, అదే పద్ధతి కంటిన్యూ చేస్తున్నారు. వీళ్ళు ఒక ఇన్నోవాని ఎంగేజ్, వాళ్ళు ఒక ఇన్నోవా తీసుకున్నారు, వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర ఇన్నోవా తీసుకుని ఇదే ఇన్నోవాలో వాళ్ళు తిరుగుతూ ఉంటారు, రక్కీ చేస్తున్నారు, అన్ని స్ట్రీట్స్ తిరుగుతారు, రక్కీ చేస్తుంటారు. ఇది అయిపోగానే, ఇది దొంగతనం కాగానే వీళ్ళు వెళ్ళి మళ్ళీ యాదగిరిగుట్టకి వెళ్తారు, అక్కడ దేవుణ్ణి దర్శించుకుని మళ్ళీ రిటర్న్ పోవడం జరుగుతూ ఉంటుంది. అదొక వాళ్ళకి అదొక కల్చర్, ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిన్న మనం వాళ్ళు పట్టుకొని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేసి వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు కోర్టు ముందర కోర్టులో వాళ్ళని ప్రజెంట్ చేస్తాం. ఇది ఈ గ్యాంగ్స్ ఇంకా డిస్కరేజ్, ఇటువంటి మనం అరెస్ట్ చేసినప్పుడే వాళ్ళు డిటరెన్స్ యాక్షన్ తీసుకున్నప్పుడే ఫర్దర్గా చేయకుండా ఉంటారని చెప్పేసి మేము వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. వాళ్ళ మీద అవసరమైతే సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేసి విజయవాడ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా వాళ్ళ మీద ఏం సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయలేదు ఎవరు కూడా. ఆ షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం, వాళ్ళకి పంపిస్తాం విజయవాడ వాళ్ళకి. కాబట్టి వాళ్ళ గ్యాంగ్స్ మెయింటైన్ చేసుకోవాలి. యాక్చువల్గా గ్యాంగ్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఫోటోగ్రాఫ్స్ మెయింటైన్ చేస్తే అక్కడ కూడా వాళ్ళకి ఇటువంటి దొంగతనాలు కాకుండా ఉంటాయి. మీ ద్వారా మేము చెప్పేది ఏమంటే ఈ సిటీలు మన ఏరియాలో ఉన్న వాళ్ళు టార్గెట్ చేసేది ఏమంటే ఈ హైలీ డెన్సిటీ పాపులేషన్ ఉన్న చూడ కూకట్పల్లి, ప్రగతి నగర్, మియాపూర్ ఈ ఏరియాస్లో ఎక్కువ వస్తారు. వచ్చేసి వాళ్ళు వీళ్ళని అటెన్షన్ డైవర్ట్ చేసి దొంగతనాలు చేస్తూ ఉన్నారు. మీ ద్వారా ఏంటంటే ఈ షాప్స్ వాళ్ళు ఏంటంటే ఇటువంటి వాళ్ళు అండ్ చూసి వచ్చినప్పుడు వాళ్ళు అప్రమత్తమై ఇమీడియట్గా అలర్ట్ చేస్తే ఇటువంటి కాకుండా అని చెప్పేసి మీ ద్వారా మనవి చేస్తూ ఉన్నాం.
నువ్వు పక్క జరగాలి బాబు. ఇటు
అంతమంది పట్టరమ్మా, ఇద్దరు వెనకకి రండి.
ఒకరు రండి.
ఇటు అటు కాదు.